BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం దళిత నాయకులు యడ్ల గోపి మరియు బాడాన వెంకటరమణలపై తెరిచిన ఛార్జ్ షీట్ను వెంటనే ఉపసంహరించాలని కోరుతూ విదసం రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసు వెంకట్రావు పాతపట్నంలో ఈరోజు డిమాండ్ చేశారు. స్థానిక కోర్టు హాల్ వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద పత్రికా సమావేశం నిర్వహించి ఆయన డిమాండ్ చేశారు.
ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సివిల్ తగాదాలో ఫోర్జరీ చేశారంటూ క్రిమినల్ కేసులు పెట్టి దళిత నాయకులు యడ్ల గోపి, బాడాన వెంకటరావులతో సహా మరో నలుగురి మీద పోలీసులు తప్పుడు కేసులు పెట్టారని వారు ఆరోపించారు. ఈ కేసులో అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం చాలా దారుణమైన విషయమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. దళితుల సమస్య మీద పోరాడుతున్నటువంటి దళిత నాయకుల మీద ఈ కేసులో పాటు రౌడీ షీట్ తేవడం చాలా బాధాకరమని వారు పేర్కొన్నారు. దళితులకు అన్యాయం జరిగితే విస్తృత దళిత సంఘాల ఐక్యవేదిక ద్వారా పోరాడతామన్నారు. ఒత్తిళ్లకు లోను కాకుండా పోలీసులు దళిత నాయకుల మీద పెట్టిన రౌడీ షీట్ ను పునరాలోచించి ఎత్తివేయాలని, లేదంటే తమ వద్ద ఉన్న ఆధారాలతో విదసం ఐక్యవేదిక ద్వారా కోర్టును ఆశ్రయిస్తామని వారు ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం విదసం ఐక్యవేదిక 2026 నూతన సంవత్సర డైరీని ఆశ్రయించారు. ఈ కార్యక్రమంలో విదసం సంఘ ఐక్యవేదిక రాష్ట్ర కో కన్వీనర్ ఓంకార్, సహాయ కన్వీనర్లు భాస్కర్ రావు, ప్రసాద్, గోపి, ఆర్గనైజర్ సెక్రటరీ మోహన్ రావు, స్థానిక నాయకులు ఉదయ్, మీనా మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
కేసులు ఉన్నట్టయితే వారిని మాత్రమే పోలీసులు నిఘాలో ఉంచాలి. అప్పుడు మాత్రమే రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. ప్రతి సంవత్సరం అతని ప్రవర్తన మీద నిఘా పెట్టి, సమీక్ష పెట్టి, అవసరమైతే సత్ప్రవర్తన అయితే ఎత్తివేయాలి. ఇది లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేటువంటి హెడ్ కానిస్టేబుల్ స్థాయి పోలీసు వారికి కూడా తెలిసినటువంటి అంశం. ఈ మధ్యకాలంలో మా నాయకుడు యడ్ల గోపి మీద, ఇతని సహచరుడు బాడాన వెంకట్రావు మీద స్థానిక పోలీసు వారు రౌడీ షీట్ ఓపెన్ చేసిన మా నోటీస్కి వచ్చారు. మేము వారిని అడుగుతూ ఉన్నాం, మీరు ఈ ప్రాంతంలో ఎప్పుడు అల్లరి చేశారు, ఎవరిని కొట్టారు, ఎవరిని తిట్టారు, ఎన్ని కేసులు ఉన్నాయి వీళ్ళ మీద అంటే, వీళ్ళ మీద ఇక్కడ కేసునటువంటి మొన్న ఒక తప్పుడు కేసు రికార్డ్ అయింది. ఆ తప్పుడు కేసు ఏమిటి అంటే, బాడాన వెంకట్రావు అనే అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ ఈ సైట్లు డబ్బులు లావాదేవీల్లో ఒక ఆయన శ్రీను మాస్టర్ అని అతను మోసం చేశాడని అతని మీద కేసు పెట్టారు. ఇద్దరి మధ్య ఘర్షణ జరిగినప్పుడు, అవమానాలు జరిగినప్పుడు ఖచ్చితంగా వారు ఎస్సీ అయితే అక్కడ ఖచ్చితంగా కుల ప్రస్తావన ఖచ్చితంగా వస్తూ ఉంది, మమ్మల్ని అవమానిస్తూ ఉన్నారు. అదే విషయాన్ని పోలీసు వారికి చెప్తే అట్రాసిటీ కేసు సహజంగా వర్తించింది.
పాతపట్నంలో పాతపట్నం పోలీసు వారికి పొలం కూర్చినంటి కొంతమందితో పాటు కోర్మాపు రామారావు గారు గతములో బాడాన వెంకట్రావు గారితోని ఆయన కూడా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ చాలా కొన్ని భూ తగాదాల్లో, భూ వ్యవహారాల్లో ఆయన చిక్కుకొని ఈరోజు కూడా కొన్ని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు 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 ఏమేం పడ్డారో వాళ్ళ విషయాలు మాకు అనవసరము. ఎడ్ల గోపి ఇక్కడ ఒక దళిత నాయకుడుగా కొన్ని మా దృష్టికి వచ్చేటప్పుడు మేము ఆటల్ని ప్రశ్నించి అది అలా చెయ్యకూడదు, అది అలా చేస్తే అది నేరము, మీకెందుకు అని విరుపక్షాలని కూర్చొని పెట్టి పరిష్కారం చేసే పరిస్థితుల్లో ఆయనకి ఎల్లవలసిన ముడుపులు ఎల్లకపోయినందువలన కేవలం ఒక ఎమ్మెల్యే గారి పేరు వాడుకొని ఈవేళ మాపై తప్పుడు కేసులు పెట్టి గతాన్ని మర్చిపోయి మా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసిన దుస్థితి. అయ్యా, గతంలో పోలీస్ స్టేషన్లో సిల్లా శ్రీనివాస్ అని అసామి ముఖం చూడటమే తప్ప ఎక్కడ కానీ కలవడం కానీ, ఫోన్లో సంభాషించి మాటలు కానీ, బెదిరింపు కానీ ఎటువంటి పోర్జరీ ఆయన ఇక్కడ స్థానిక ఎస్ఐ గారు అంటారు, నీ మీద ఫోర్జరీ కేసులు పెట్టారు కనుక నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేశానంటారు. అయ్యా ఎస్ఐ గారు, ఒక్కసారి తెలుసుకోండి, ఫోర్జరీ అంటే ఏంటి? నేను చేసే సంతకం లేదు, నేను చేసే డాక్యుమెంటు సొంతంగా స్టాంపింగు ఏమైనా చేస్తే దాన్ని ఫోర్జరీ అంటారు. మీకు ఒక్కటి గమనించండి, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు స్థానికంగా మీరు ఇక్కడ ఉండగలరు. గోపి కన్ను మూసినంత వరకు దళిత సేవలోనే ఉంటాడు. గోపిని మార్చే పరిస్థితి లేదు. ఒకటే కబర్దాలు నేను చెప్తున్నా, ప్రాణం పోయినా దళిత పక్షాన్ని పనిచేస్తాను. మీరు ఈ స్టేషన్ కాకపోతే ఇంకో స్టేషన్కి వెళ్తారు. ఈవేళ ఎమ్మెల్యే అనుసరుడు మీ కాపాడొచ్చు.
లేదు అక్కడున్న స్థానిక బలమైన కాసి ఉండొచ్చు, కానీ పదే పది సార్లు మమ్మల్ని స్టేషన్కి రమ్మని చిత్రహింసలు పెట్టి భయభ్రీతులు చేస్తున్నారు. ఈవేళ మీడియా మూలకంగా నేను చెప్తున్నాను, అయ్యా నేనే వస్తాను మీరు రావద్దని. నాకు నేను స్టేషన్కి వచ్చి నేను సరెండర్ అయితే నా నోట తెప్పించి అమ్మవారి గుడి దగ్గర నన్ను కచ్చడికి లాక్కొనమని పేపర్ స్టేట్మెంట్ ఇస్తారా మీరు? ఈవేళ ఫోన్లో నేను మాట్లాడాను, నేను వస్తానని. స్టేషన్లోకి వచ్చి నేను మాట్లాడాను తమరితోని. సీసీ కెమెరా ఉంది, లేదు నా ఫోన్ సిగ్నల్ టవర్ మ్యాపింగ్ చేసుకోండి. తప్పుడుగా మీరు ప్రవర్తనిస్తున్నారు. గతంలో ఒకసారి మీరు నా దగ్గర మిస్ అయ్యారు. ఈవేళ నన్ను కానీ నాతో అనుసరులుగా పనిచేస్తున్న నా టీమును కానీ మీరు ఇబ్బంది కానీ గురి చేస్తే రానున్న రోజుల్లో ఖచ్చితమైన చర్యలు తీసుకొని దీనికి ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించవలసి వస్తుంది. పెద్ద పెద్ద ఆఫీసర్లే ఈరోజు ఇబ్బందులకు గురవుతున్నారు. ఆల్రెడీ నా దగ్గర ఒక వీడియో ఉంది, ఆడియో ఉంది, సారీ. ఎస్ఐ గారు నాకు పిలిచి, గతంలో శ్రావణి మేడం గారు నన్ను పిలిచి, లావణ్య మేడం గారు నన్ను పిలిచి అమౌంట్ ఇస్తారా లేదు మిమ్మల్ని కేసులు కట్టమంటారా అని నన్ను బెదిరిస్తే, నేను ఇంటికి పోయి 2 రోజుల్లో నేను ఏదో విషయం చెప్తానని ఆమె మళ్ళీ అమౌంట్గా నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ చేశాను నా జాగ్రత్త కోసం, నాకు ఎవిడెన్స్ కోసం నేను చేశా. ఆమెపై అమౌంట్ అడిగిన డీలింగ్ పై మీరు చర్యలు తీసుకోలేదు. అప్పుడు రామారావు గారే ఆమెకి ఆపారు. ఎందుకంటే కమ్యూనిటీ బలాన్ని లేదా పొలిటికల్ బలాన్ని ఇవన్నీ జరుగుతున్నట్టు సమయంలో ఈవేళ ఎంతమందికి తెలియదు, మీడియా వాళ్ళకి అందరికీ నేను పేరు పేరున నేను శిరస వంచి నమస్కారాలు తెలియజేస్తాను. ఎన్ని చోట్ల ఎన్ని అవినీతులు జరిగాయి, అన్ని చోట్ల మీరు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ రోజు ఎందుకు ఇప్పుడున్న క్యాండిడేట్ అప్పుడు రౌడీ షీట్ లేదా? మా క్యాండిడేటేనా, మా మనిషినే నిన్న లేదు మొన్న అమౌంట్ ఇచ్చేసిన తర్వాత కూడాను పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పి బెదిరిస్తారా మీరు? ఎటువంటి మీకు సిద్ధశుద్ధి ఉంటే నిన్న పోలీస్ స్టేషన్లో మొన్న జరిగిన విషయం మీద మీరు సిసి ఫుడ్ మీరు ఓపెన్ చేయండి. మీరు ఆయనతో ఏ రకంగా మాట్లాడారు, ఆయన ఏ రకంగా ఎమోషన్ అయ్యాడు, ఆయన ఒక బీపీ క్యాండిడేటు, ఒక షుగర్ క్యాండిడేటు, ఆయన ఏమైనా చనిపోతే ఆ భార్య బిడ్డలు ఫీల్ అవుతారా? సివిల్ మ్యాటర్ మీకెందుకండి? సివిల్ మ్యాటర్ మీద మీకెవరు చెప్తాడండి? ఏ అధికారం, ఏ రాజ్యాంగంలో రాసి పెట్టున్నారు చెప్పండి. ఈవేళ మీకు ఒకటే చెప్తున్నా, ఎక్కడికైనా మా మీద కానీ మా టీము వైపు మాని ఎటువంటి తప్పుడు కేసులు పెట్టినంటే మేము మా దృష్టికి వస్తే మేము కానీ మా విరస నాయకులు కానీ సహించేదే లేదు. ఒకటే చెప్తున్నా, మళ్ళీ రెండోసారి కేసులు కట్టుకుంటావా, ఎవిడెన్స్ ఎదురు పెట్టి ఫేస్ టు ఫేస్ నిర్ణయించి మీరు కేసులు కట్టుకోండి, అంతే తప్ప తప్పుడు కేసులు పెట్టి దందాలు వసూలు చేస్తామంటే దళిత నాయకులుగా మేము చూస్తూ ప్రజాసేవలో మేము చేస్తున్నాము. మీరు మేమిచ్చిన రూపాయి ట్రస్ట్ రూపాయిలో వచ్చిన జీతాలు మీకు, మేము ఎవరికాడ జీతాలు తీసుకోవట్లేదు. దందా చేసామంటున్నారు, ఏ రూపంలో దందా చేసామో చూపించండి అని నేను నా ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. అయ్యా, ఈ రోజు కూడా ఎవరికి కూడా బెదిరించి కానీ భయపెట్టి కానీ ఎటువంటి రూపాయి తీసుకున్న పాపం లేదు. నేను నిరుపేద కుటుంబంలో పుట్టి ఇవాళ ఒక గ్రామం నుంచి ఒక రాష్ట్ర స్థాయి వరకు ఉన్నాం, ఒక మంచి పేరు సంపాదించుకున్నాం. ఈ పేరుతోనే చివరి వరకు ఈ కండువుతోనే నేను కన్నుమూయాలని నేను కోరుకుంటున్నానే తప్ప ఎటువంటి ఆశలు ఆలోచన విధానం లేవు. ఈవేళ మీరు ఇక్కడ ఉంటారు, కొద్ది రోజులు పోతే మరో స్టేషన్కి వెళ్తారు. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, కుటుంబాన్ని దేవుడు చల్లగా చూడాలి. ఇటువంటి అవినీతులు కానీ చూపిస్తా ఆ దేవుడు కూడా మిమ్మల్ని సహించడని విరసం ఖచ్చితంగా ఖండిస్తుంది. నా ఆవేదన ప్రతి మిత్రులు, మీడియా మిత్రులు కానీ, ఎలక్ట్రికల్ మీడియా వాళ్ళు కానీ, ప్రెస్ వారు కానీ, నా ఆవేదన మీరు మీ సాటి మనిషిగా మీ పరిధుల్లో తీసుకొని ఖచ్చితంగా వేస్తారు. నేను ఎస్పీకి తీసుకెళ్ళి కంప్లైంట్ ఇస్తా, గ్రీవెన్స్లో ఇస్తా, ఆ గ్రీవెన్స్లో కంప్లైంట్ని పక్కన పెట్టి మా మీద తప్పుడు ఆరోపణలు, కాసులు కక్కుర్తి పడి తప్పుడు ఆలోచనల మీద మీరు కేసులు కట్టారు. వితంత ఎవిడెన్స్తో మీరు ఇవాళ తీయండి.
ఎస్పీకి మేము కంప్లైంట్ చేశాము, దీని మీద ఆరోపణ కేసు కంప్లైంట్ ఏమీ తీసుకోలేదు మీరు. మేడం గారు మాకు డబ్బులు అడిగావని మేము వీడియో రిలీజ్ చేస్తే, ఆడియో రిలీజ్ చేస్తే ఆ ఆడియో కూడాను విని వినిపించినట్లు పై అప్పుడున్న ఆఫీసర్లు పక్కన పెట్టారు. అయ్యా, తప్పును తప్పున్నదని మేము ఖండించడమే మేము చేసిన పాపమా? లేదు, పొలిటికల్గా ఎల్లకంట ప్రజా సంస్థల మీద అనునిత్యం పోరాటమే మేము చేసిన పాపమా? ఇది ఖచ్చితంగా విదసం శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా పాతపట్నమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈనాటి తప్పుడు చర్యలకి ఏ ఒక్క పోలీసు వారు కానీ ఎటువంటి అధికారులు కానీ పొలిటికల్ సేవల్లో ఉన్నట్టు వాళ్ళు కానీ తప్పుడు కేసులు కానీ పెడితే రానున్న రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళ మీద విదసం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాయి. నేనైతే ఏ ఆవేదన పడి నేను జైలుకి వెళ్ళి వచ్చానో రానున్న రోజుల్లో వాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి వస్తుందని ఖబర్దారు తెలియజేస్తున్నాను.